Back to channel friends. AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి సో ఫార్మసీ స్ట్రీమ్ అయినటువంటి B Pharmacy, Pharm D, biotechnology, agriculture engineering and pharmaceutical ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి సో కౌన్సిలింగ్ ఏదైతే ఉందో, సో దీనికి సంబంధించిన వివరాలు చూసే కనుక మనకి యాక్చువల్గా మనకి ఫేజ్ 1 సీట్ అలాట్మెంట్ వచ్చేసి 22nd రోజున రావాల్సి ఉంటుండే.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుంది అనమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో దీనికి సంబంధించిన వివరాలు చూసే కనుక మనకి యాక్చువల్గా మనకి ఫేజ్ 1 సీట్ అలాట్మెంట్ వచ్చేసి 22nd రోజున రావాల్సి ఉంటుండే, సారీ 21st రోజున. సో అంటే మొన్న రావాల్సి ఉంటుండే, బట్ అది కాస్త నిన్నటికి POSTPONE అయింది. సో నిన్న చూస్తే కనుక మనకి అప్డేట్ ఏమొచ్చిందంటే 23rd రోజున రిలీజ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఇక్కడ పేర్కొనడం అయితే జరిగింది, ఎగ్జాక్ట్ టైంతో సహా. సో అదేవిధంగా ఇప్పుడు చూసాం మళ్ళీ, సో నిన్న నైట్ మళ్ళీ అప్డేట్ చేశారు. సో అది చూస్తే కనుక ఇక్కడ మీరు చూడండి ఒకసారి అయితే, so BiPC phase 1 seat allotment has been sorry will be released on 24th October 2025 after 6 PM అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మీరు చూడండి ఇక్కడ. సో అంటే మొన్న రావాల్సింది నిన్న ఇస్తా అన్నారు, నిన్న రావాల్సింది ఇవాళ ఇస్తా అన్నారు, ఇవాళ మళ్ళీ సో నిన్ననే మళ్ళీ ఆ యొక్క డేట్ అయితే మార్చారు అనమాట. అంటే దీనిపైన ఇప్పుడు చూస్తే కనుక మనకి క్లారిటీ లేదు. సో వాళ్ళకి అంటే ఇంకా టైం పట్టచ్చు. సో టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళు ఇంకా టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉన్నట్టున్నాయి సో అని చెప్పి మనం అయితే అర్థం చేసుకోవాల్సిందిగా ఇక్కడ ఉంది. సో ఒకటి ఏంటంటే దీన్ని బట్టి చూస్తే కనుక మిగతా డేట్స్ అయితే మారుతాయి అనమాట. సో ఇక్కడ మనకి క్లాస్ వచ్చేసి 21st of October నుంచి తీసుకుంటారని చెప్పేసి స్టార్ట్ అవుతాయని చెప్పేసి సో ఇదివరకు ఇక్కడ మెన్షన్ చేశారు కదా. సో అది డేట్, అది ఆ యొక్క డేట్ కూడా మారిపోతుంది. సో క్లాసెస్ కూడా మీకు మేబీ నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవ్వచ్చు, ఓకేనా. సో that one మీకు అన్ని ఇప్పుడు సీట్ అలాట్మెంట్స్ వచ్చేసిన తర్వాత రిపోర్టింగ్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ మీకైతే మళ్ళీ ఆ యొక్క క్లాసెస్ అయితే కమెంస్మెంట్ అయితే నవంబర్ ఫస్ట్ వీక్లో అయితే మేబీ అవ్వచ్చు. ఓకేనా? సో ఇప్పుడు చూస్తే కనుక ఎగ్జాక్ట్ 24th రోజు వస్తాయన్న అని చెప్పేసి చాలా మందికి ఉన్న డౌట్ అనమాట. సో మనం చెప్పలేం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పటికీ టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉన్నట్టున్నాయి. అందుకొరకే వాళ్ళు సో రేపు మాపు అని చెప్పేసి ఇంకా ఇంకా ప్రొలాంగ్ చేస్తున్నారు. సో ల్యాగ్ అవుతుంది. సో దాన్ని బట్టి చూస్తే కనుక మనకి రేపు కూడా వస్తాయా లేదా అనేది మనం చూడాలి. సో క్లారిటీ అయితే లేదు. ఆన్ టైంకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇష్యూస్ ఇంకా రిజాల్వ్ అవ్వలేదు. సో మళ్ళీ అని చెప్పేసి డేట్ పెట్టేశారు ఇక్కడ. సో మనం ఏం చేయలేం కదా. సో అందుకొరకే సో ఒకసారి అయితే చూసుకోవాలి. మీరైతే వెబ్ వర్షన్స్ అయితే సరిగ్గా ఇచ్చారు కదా, సరిపోతుంది. సో రిపోర్టింగ్స్ కూడా ఆన్ టైంకి అయితే మనమైతే చేసే విధంగా అయితే చేద్దాం. సో ఒకసారి ఏంటంటే మనకి ఫేజ్ 1కి సంబంధించిన SEAT ALLOTMENTS release అవుతే అన్నీ మనం మాట్లాడుకునేకైతే వీలు ఉంటుంది. బట్ ఇలా ల్యాగ్ అవుతూ పోతే మనం ఏం మాట్లాడుకుంటాం? సో మాట్లాడుకోనికి వీలు ఉండదు అనమాట. సో ఓకే, ఈ యొక్క అప్డేట్ అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. నిన్న నైటే వచ్చింది. సో తర్వాత అనమాట, ఆఫ్టర్ 10 తర్వాత. సో అలా సో ఇప్పుడైతే మీ కొరకు అయితే అప్డేట్ అయితే చేస్తున్నాను. ఓకేనా friends, please share with your friends and don't forget to subscribe to our channel. Thank you for watching this.